హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో తెలంగాణ స్టేట్ KHAMMAM జిల్లా MADHIRA TOWN నుంచి SAI గారు పంపించారండి. తెలంగాణ స్టేట్ KHAMMAM జిల్లాలోని MADHIRA TOWN అంటండి. SAI గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక తూర్పు జాతి పుంజుని అలాగే రెండు పెట్టల్ని అమ్మకానికి పెట్టారండి. ఒక పుంజు తూర్పు జాతి, అలాగే రెండు పెట్టలు కూడా తూర్పు జాతి సంబంధించిన పెట్టలండి. ఇవి అంటే వీటి యొక్క రంగులు వచ్చేసి కనుక పుంజు యొక్క రంగు వచ్చేసి కోడ్ డ్యాగ్ అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కోడ్ డ్యాగ్ అని చెప్తున్నారు. ఇది పెట్టమారు పుంజు అండి. అలాగే పెట్టలు వచ్చేసి నల్ల కక్కిరగా చెప్తున్నారండి. రెండు పెట్టల యొక్క రంగులు కూడా నల్ల కక్కిర పెట్టలుగా చెప్తున్నారు. పుంజు వచ్చేసి కోడ్ డ్యాగ్ అండి. ఇది పెట్టమారు పుంజు అండి. ఇవి మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యంగా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఎత్తు విషయం తీసుకుంటే పుంజు యొక్క ఎత్తు 23గా ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. 23గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. అలాగే బరువు వచ్చేసి 3.5 కేజీ చెప్తున్నారండి. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇంకా వయసు వచ్చి 24 నెలలు, అంటే 2 సంవత్సరాల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 2 ఇయర్స్గా ఈ పుంజు యొక్క ఏజ్ చెప్తున్నారు. 24 మంత్స్గా చెప్తున్నారండి ఏజ్ వచ్చేసి. ఇక ధర విషయం తీసుకుంటే పుంజు యొక్క ధర వచ్చేసి 8,000 రూపాయలు చెప్తున్నారండి. 8,000 రూపీస్గా ఈ పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే పెట్టలండి, రెండు పెట్టలు వచ్చేసి వీటి యొక్క యావరేజ్ చెప్తాను నేను. ఎత్తు వచ్చేసి 18 నుంచి 19 దాకా ఉంటాయని చెప్తున్నారండి. హైట్ వచ్చి 18 to 19 దాకా ఉంటాయని చెప్తున్నారు. అలాగే బరువు వచ్చేసి 2.5 కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. ఒక్కో పెట్ట వచ్చేసి 2.5 కేజీ వరకు బరువు ఉంటాయని చెప్తున్నారు. ఈచ్ వన్ వచ్చేసి అంటే ఈచ్ ఒక్కొక్క పెట్ట వచ్చేసి 2.5 కేజీస్గా ఉంటాయని చెప్తున్నారండి. వయసు వచ్చేసి 11 నెలల వయసు గల పెట్టలుగా చెప్తానండి. ఒక్కో పెట్ట యొక్క వయసు వచ్చేసి 11 నెలలు అని చెప్తున్నారు. 11 మంత్స్గా ఈ పెట్టల యొక్క వయసు చెప్తానండి ఈచ్ వన్ వచ్చేసి. అలాగే ఫ్రెండ్స్, ఈ పెట్టల యొక్క ధర వచ్చేసి ఒక్కో పెట్ట యొక్క ధర వచ్చేసి 5,000 రూపాయలు చెప్తున్నారు. 5,000 రూపీస్గా ఈచ్ వన్గా చెప్తున్నారు. ఈచ్ పెట్ట యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఒక్కో పెట్ట యొక్క ధర 5,000 రూపాయలు అండి. 5,000 రూపీస్ చెప్తున్నారు. రెండు పెట్టలు వచ్చేసి 10,000 రూపాయలు చెప్తున్నారండి. అలాగే పుంజు వచ్చేసి 8,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ మూడు కలిపి ఎవరైనా తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా అంటే ఈ KHAMMAM జిల్లా వాళ్ళు కానివ్వండి, తెలంగాణ స్టేట్ వాళ్ళు కానివ్వండి, ఈ MADHIRA TOWN అంటే MADHIRA TOWN చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆ క్వాలిటీ చూసి తీసుకుంటే మీరు లైవ్లో మీకు కూడా సాటిస్ఫై అవుతుంది. కాబట్టి డైరెక్ట్గానే రమ్మంటున్నారు. అంటే ట్రాన్స్పోర్ట్ అయితే కొద్దిగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్తున్నారు. కాబట్టి మీరు లైవ్లో వెళ్ళి చూసుకుంటే మీకు కూడా ఆ క్వాలిటీ బాగుందా లేదా చెక్ చేసుకుని తీసుకుంటే మీకు కూడా కొద్దిగా బాగుంటుందండి. అంతేకాకుండా మీరు ఒకవేళ నచ్చి ఆ పుంజుని పెట్టలను కొనుక్కుంటే కనుక మీతో పాటు సేఫ్టీగా మీ ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.